ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకరక్షకుడైన యేసు జన్మదినాన్ని మనం ఈరోజు కొనియాడుతున్నాం. క్రిస్మస్ పండుగను ఆనందంతో కొనియాడుతున్నాం. Wish you a very happy Christmas to you all. ప్రియ సహోదరులారా, అమెరికాకు చెందిన బిషప్ గారు, బిషప్ రాబర్ట్ బ్యారన్, ఒక చక్కనైనటువంటి ఉపమానాన్ని తెలియజేస్తున్నారు. ఈ మధ్య మనం ధ్యానం చేశాం. Ego drama versus the theo drama అని. ఈగో అంటే నేను, నాది, నాకొక చరిత్ర ఉంది, నాకు ఒక కథ ఉంది, ఆ కథకు నేనే డైరెక్టర్ని, నేనే స్క్రిప్ట్ రైటర్ని, నేనే ప్రొడ్యూసర్ని, నేనే యాక్టర్ని. నేను నా సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాను, అందులో నా ఆజ్ఞను అందరూ పాటించాలి. నేనే రాజు, నేనే మంత్రి, నేనే సమస్తం. నా చుట్టూ నాకు కావలసిన వాళ్ళందరినీ ఏర్పాటు చేసుకుంటాను. నా కులస్తులు, నా మతస్థులు, నా వర్గం వారు, నేను మాట అంటే పాటించేవాళ్ళు, నేను అనుకున్నట్టుగా సమస్తం జరగాలి. This is called the ego drama. నా కథ, నా స్క్రీన్ ప్లే అని నేనే చేసుకుంటాను. ఎవరు ఏమైపోయినా నాకు అనవసరం, నేను అనుకున్నట్టుగా జరగాలి. This is called the ego drama. దీనికి అతీతంగా the Theo drama అంటే దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క రక్షణ చరిత. మనిషి ఈగో డ్రామాతోనే మొదలుపెట్టాడు తన జీవితాన్ని. నిజానికి దేవుని బిడ్డలుగా ఆదాము ఏవలను తన సమస్తం మీద, సర్వ సృష్టి మీద దేవుడు వారికి అధికారం ఇచ్చాడు. కానీ ఆదాము ఏవలు తమ ఈగో డ్రామా ప్రారంభించారు. సాతాను యొక్క శోధనకు లొంగిపోయి, ఇదిగో దేవునితో సమానం అయిపోవాలి, దురాశ పెరిగింది.
నేను ఏమిటో చూపించుకోవాలి. ఆదామేవలు దురాశ, స్వార్థము ప్రారంభమైంది. పాపము చేత పాపం యొక్క ఫలితము, పాపం యొక్క వేతనము మరణము. మరణపు ఛాయలే అసూయ, వేలెత్తి చూపించుకోవడం, మన బలహీనతలు పక్కన పక్కవాడి మీద తోసేయడం. నేను కా- నన్ను కాపాడు, I to safeguard myself, నన్ను నేను కాపాడుకోవాలి. కాబట్టి the ego drama begins there. శిక్ష నాకు పడకూడదు, శిక్షణ శిక్షను తప్పించుకోవడానికి ఆ నేరం ఇతరుల మీద నెట్టేయడం. అంటే I want protect my ego, నా అహంకారాన్ని, నా అహాన్ని నన్ను నేను కాపాడుకోవాలి. మనిషి తన యొక్క ఈగో డ్రామాను కంటిన్యూ చేస్తున్నాడు, అలా కొనసాగిస్తూనే ఉన్నాడు. పాపం మీద పాపం చేస్తున్నాడు, తనకు తోచినట్టుగా జీవించడం ప్రారంభించాడు. సత్య దేవుడైనటువంటి ఆ యావే దేవుణ్ణి పక్కన పెట్టేశాడు. బాలు దేవతలకు బానిసైపోయాడు. ప్రకృతి శక్తులను పూజించడం ప్రారంభించాడు. స్వార్థము, అసూయ, ఇక ద్వేషము, తన ఈగో డ్రామాని అలాగా కొనసాగిస్తూనే ఉన్నాడు. కానీ దేవుడు తన యొక్క ప్రణాళికను మనిషి యొక్క జీవితంలో జరగాలని కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరులారా, అదే మనం చూస్తున్నాము. ఆ దేవుని ప్రణాళికకు సిద్ధపడి తమ వ్యక్తిగతమైనటువంటి ఈగో డ్రామా, అంటే ఎవరికి ఎవరి కథ వారిని జీవిస్తున్నటువంటి, ఎవరి జీవితాన్ని వాళ్ళు జీవిస్తున్నటువంటి వారు, ఉదాహరణకి అదిగో యోసేపు, తనకొక ఆలోచన ఉంది, వివాహం చేసుకు మరియను వివాహం చేసుకొని బిడ్డలను కని తన యొక్క జాతిని, వంశాన్ని, తన కుటుంబాన్ని వృద్ధి చేసుకోవాలి, సంపాదించాలి, పోషించాలి. ఇది తను రాసుకున్నటువంటి, తను అనుకున్నటువంటి ఒక ఈగో డ్రామా, తన కథ. మరియా, ఇదిగో యోసేపుని పెళ్లి చేసుకుంటున్నాను, పిల్లలు, సంతానము, నా సంసారము, నా కాపురము అంత చక్కగా హాయిగా సాగిపోతుంది అనుకున్నా. కానీ the theo drama is something else. దేవుని యొక్క ప్రణాళిక, అతని రచన, అతని రక్షణ చరిత, ఆ కథ, కథనం, విధానం అతను వేరేగా ఉంది. కాబట్టి వీళ్ళని వారి వ్యక్తిగత జీవితం నుండి బయటికి లాగుతున్నాడు దేవుడు. ఎందుకంటే అందరికీ అవసరమైన ఆ రక్షణ వెలుగును అందించాలనుకున్నాడు. కాబట్టి వారిని దానికోసము వీరిని పిలుస్తున్నాడు.
వాళ్ళు ఉండిపోలేదు. అమ్మో నేనెందుకు రావాలి, నాకు వివాహ హక్కులు ఉన్నాయి, ఆమె నా భార్య, వైవాహికంగా జీవిస్తాను అనుకోలేదు. అలాగే మరియా, నాకెందుకు ఆ కష్టం, ఇంకెవరన్నా ఎన్నుకోవచ్చు కదా, నేనే ఎందుకు సమస్తాన్ని త్యాగం చేసి ప్రాణం మీదకి వచ్చే పని, పెళ్లి కాకముందే తల్లి కావడం అనేటువంటిది రాళ్లతో కొట్టి చంపేసే ప్రాణం మీదకి వచ్చేటువంటిది. అటువంటి సాహసానికి నేనెందుకు వెళ్ళాలి, నా వల్ల కాదు, నేను హాయిగా ఉన్నాను, I'm very comfortable within my concentric circles. నేను కట్టుకున్నటువంటి ఈ చిన్ని అంతఃపురంలో కోటలో నేను హాయిగా ఉన్నాను, నేను బయటకు రాను అని చెప్పలేదు. బయటకు వచ్చారు. యోసేపు తన వ్యక్తిగత కథ నుండి దేవుని యొక్క రక్షణ చరితకు నా పాత్ర ఏమిటి ప్రభు, ఇదిగో దేవుని తల్లిని, దైవ కుమారుణ్ణి నేను కాచి కాపాడుకోవాలి. మరియా, ఇదిగో దేవునికి నేను తల్లిని కావాలి, ఇదిగో నా యొక్క జీవితాన్ని నేను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నానని ముందుకొచ్చింది. ప్రియ సహోదరులారా, ఇక మనం చూస్తాము, గొల్లలు ఆ ప్రభు సన్నిధికి వచ్చారు, జ్ఞానులు ఆ జ్ఞానాన్ని వెతుక్కుంటూ వచ్చారు. ఆ దేవదూతలు పాడినటువంటి పాట, మహోన్నత స్థలములో సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున మంచి మనస్సు గల వారికి శాంతి సమాధానం, నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. ఇక్కడ చూస్తున్నాం మరొక వ్యక్తి తన ఈగోలోంచి బయటికి రాకుండా అక్కడే ఉండిపోయినటువంటి వాడు ఎవరు? హేరోదు రాజు. హేరోదు రాజు, నేనే రాజుని, నా నేను తప్ప మరొక రాజు ఉండకూడదు, నేను కట్టుకున్నటువంటి సామ్రాజ్యంలో నేనే రాజుని, నేను చెప్పినట్లు అందరూ వినాలి అనేటువంటి మనస్తత్వంతో ఉన్నటువంటి వాడు, దేవుని యొక్క రక్షణ ప్రణాళికను చూడలేకపోయినటువంటి వాడు. జ్ఞానులు వచ్చారు ఆ వింత నక్షత్రపు జాడను అనుసరించి. యూదుల రాజు ఎక్కడా అన్నప్పుడు అక్కడ మత్తయి సువార్తలో మనం చూస్తాం, రెండవ అధ్యాయంలో, మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో జ్ఞానులు వచ్చినప్పుడు యూదుల రాజుగా పుట్టిన జన్మించిన శిశువు ఎక్కడా, ఆయన నక్షత్రమును తూర్పు దిక్కున చూచి మేము ఆరాధింపవచ్చితిమి అనిరి. ఇది విని హేరోదు రాజును యెరూషలేము నగర నగరవాసులందరూ కలత చెందారట. కలత చెందారు.
రాజు ఉంటుండగా ఇంకొక రాజు ఎవరని ఏ రోజు అనుకున్నా, నేనే కదా రాజుని, నేను కాకుండా ఇంకెవరు? కాబట్టి the ego drama is there. నేను తప్ప మరొక రాజు ఉండకూడదు. కాబట్టి నా రాచరికాన్ని కాపాడుకోవాలంటే ఆ కొత్త రాజుని అంతమొందించాలి. అసూయ, ద్వేషము, కపటము అన్నాడు. ఏమన్నాడు? మీరు వెళ్ళండి, ఆ బాలుని దర్శించి ఆరాధించి రండి, నాకు చెప్పండి, నేను వెళ్తానన్నాడు. కానీ మనస్సులో ఆ ఆచూకీ తెలుసుకొని అతని అంతం చేయాలనేటువంటి ఆలోచన, the ఈగో డ్రామా. అనుకున్న జరగలేదు కాబట్టి ఆ జ్ఞానులు మోసం చేశారని రెండేళ్ళు అంతకంటే చిన్న పిల్లల్ని, మగ పిల్లల్ని అందరినీ కూడా చంపించేశాడు. రక్తపాతము, హత్య. కారణం దేవుని యొక్క ప్రణాళికను చూడలేకపోవడం, తన యొక్క వ్యక్తిగత ఆలోచనలు, ప్రణాళిక దాని నుంచి బయటికి రాలేకపోవడం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనందరినీ కోరుతున్నాడు. మనం ప్రతి ఒక్కరికి దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో ఒక ఆలోచన ఉంది. మనమందరం రక్షించబడాలి అంటే మన యొక్క వ్యక్తిగత ఈగోల నుండి, ఆ యొక్క అహంకారం నుండి, అహం నుండి బయటకు రావాలి. దేవుని యొక్క హస్తాన్ని చూడగలగాలి. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ఇది దేవుని యొక్క ఉచిత వరము. రక్షణ అన్నది దేవుడు మనకిచ్చేటువంటి ఉచిత వరము. దైవ కుమారుడు మానవునిగా దిగి వస్తూ ఉన్నాడు. ఈగో నుండి బయటకు వస్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఆరో వచనం నుండి మనం చదివితే చూడండి, అక్కడ
ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావం కలిగి ఉన్నను
ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావం కలిగి ఉన్నను దేవునితో
దేవునితో తన సమానత్వమును గణింపలేదు.
తన సమానత్వమును గణింపలేదు.
ఇది గ్రహింపవలసిన విషయము.
ఇది ఒక ట్రాన్స్లేషను. మరొక మాటల్లో
స్వార్థ
స్వార్థ బుద్ధితో పట్టుకొని వేలాడలేదు, పట్టుకొని వేలాడలేదంట. ఏం చేశాడు?
కానీ ఆయన తన్ను తాను రిక్తిని చేసుకొని
కానీ తన్ను తాను రిక్తుని చేసుకొని సేవక రూపమును దాల్చి
సేవక రూపమును దాల్చి మానవ మాత్రుడుగా జన్మించెను.
మానవ మాతృనిగా జన్మించాడు. రిక్తుని చేసుకొని అంటే ఖాళీ చేసుకొని, కెనోసిస్ అంటారు గ్రీకులో. కెనోసిస్ అంటే ఖాళీ చేసుకోవడం, తనను తాను ఖాళీ చేసుకోవడం. చూడండి, ఎవరో మన ఉద్యోగం తీసేశారు, ఉద్యోగం పోయింది, నా ఆస్తి ఎవరో పట్టుకుపోయారు, నా పదవి ఊడిపోయింది, తీసేశారు. కాదు, ఆ విధంగా ఖాళీ అవ్వడం కాదు, తనను తాను ఖాళీ చేసుకొని, సెల్ఫ్ ఎంప్టీయింగ్. దేవుడు సేవక రూపమును దాల్చి మానవునిగా పశువుల శాలలో పసిపాపగా మారిపోయాడు. బలాఢ్యుడైన దేవుడు బలహీనమైనటువంటి పసిపాపగా మారిపోయాడు. కాలానికి అతీతుడైనటువంటి భగవంతుడు కాలగమనములో కలిసిపోయాడు. అమరుడైన దేవుడు మర్త్యునిగా మరణము కలిగినటువంటి మనిషి యొక్క అవతారంలో ఆ ప్రభువు దిగి వచ్చాడు. సర్వవ్యాప్తి అయిన ప్రభువు సూక్ష్మ రూపములో పసిపాపగా మారిపోయాడు. తన్ను తాను కుదించుకున్నాడు, తగ్గించుకున్నాడు, దిగి వచ్చాడు, ఖాళీ చేసుకున్నాడు, మానవుడయ్యాడు, సేవకుడయ్యాడు. ఈగో డ్రామా, మనము అతని సృష్టి అయినటువంటి మనము మన ఈగో డ్రామాలు మనం కొనసాగిస్తున్నాం. కానీ దేవుడు అతని థియో డ్రామా, రక్షణ చరిత్రను, రక్షణ కార్యానికి తనను తాను రిక్తిని చేసుకొని మానవునిగా దిగి వచ్చాడు. ఇది పరమరహస్యం. సిరిగల దేవుడు నిరుపేదగా మారడం, ఓ మానవులారా మీరు నేర్చుకోండి అంటున్నాడు ఈరోజు. రక్షణ కావాలంటే మీ అహంకారం నుండి, మీ స్వార్థం నుండి, మీ యొక్క అసూయ నుండి బయటికి రావాలి. మీరు కట్టుకున్నటువంటి గోడల నుండి బయటికి రావాలి. మీరు దేన్ని చూసి ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారు, దానికి మించి ధీమాగా ఉన్నారు, వాటి నుండి బయటికి రావాలి మీరు రక్షణ పొందాలంటే అంటున్నాడు ఈరోజు.
దిగి రావాలి, తగ్గాలి. తగ్గేదే లేదంటారు కదా, తగ్గేదేలే సినిమా, దేనికి తగ్గరు. ఎందులో తగ్గేది లేని చెప్పాలి, చెప్పాను. ఎందులో తగ్గేది లేని, మంచితనంలో తగ్గేదే లేదు అనాల. ప్రార్థనకు వెళ్ళడంలో, ఆలయానికి ఆదివారం ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని పనులు వచ్చినా సరే నేను ఆదివారం ఆలయానికి వెళ్ళడంలో తగ్గేదే లేదు అనాల. నిజాయితీలో ఎవరు నాకు ఎన్ని ఎన్ని ఇచ్చినా, ఏం చేసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా నేను నిజాయితీగానే ఉంటాను, అందులో తగ్గేదే లేదంటారు. నేను ప్రేమించడంలో తగ్గేదే లేదు. నాకు కలిగినటువంటి సహాయం చేయడంలో ఎవరిని అనుకున్నా, ఏం అడిగినా, ఏం చేసినా, ఏం చెప్పినా నేను చేయాలనుకున్నాను, ఆ మంచి పని చేస్తాను, అందులో ఎవరి మాట వినను, నేను ముందుకు వెళ్తాను, అది తగ్గేది లేదంటే. మరి ఎందులో తగ్గం? అహంకారంలో తగ్గేది లేదంటారు. అన్నీ నాకే కావాలి, ఎవరికి చెయ్యను, అంతా నాదే. ప్రభు అంటున్నాడు, తగ్గాడు, తగ్గించుకున్నాడు. మనందరికీ నేర్పిస్తున్నాడు తగ్గడం అంటే ఏమిటి. మనం ఏం చూసి మనం ఈరోజు అంత అంత మిడిసిపాటు పడుతూ ఉంటాము. ఆ ప్రభు అన్నీ కూడా ఇదిగో చూ చేసి చూపించాడు. రక్షణ పొందాలి అంటే పశ్చాత్తాపంతో తనను తాను తగ్గించుకొని ఆ ప్రభు సన్నిధికి రావడం. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూస్తున్నాము మరొక విషయము, మరణ సంస్కృతి, జీవ సంస్కృతి ప్రస్తుతం ప్రపంచంలో మనం చూస్తున్నాం. మరణ సంస్కృతి. ఇజ్రాయేల్ వెళ్ళండి, ఇరాన్, ఇరాక్, అటు చూస్తే రష్యా, యుక్రెయిన్, స్వార్థము, ఆధిపత్యము, అహంకారము, దురాక్రమణ, హత్యలు, ఆత్మహత్యలు, భ్రూణ హత్యలు. ఇక ఈ విధంగా మనం చూస్తున్నాము మరణ సంస్కృతి ఎక్కువగా ఉంది ప్రపంచంలో. మరణ సంస్కృతి, దోపిడీలు, దోచుకోవడాలు. ప్రియమైన సహోదరులారా, ఇదంతా కూడా మరణ సంస్కృతి. మోసము, వంచన, గర్వము, అసూయ, అహంకారము, అవినీతి, అభద్రత, డ్రగ్స్, లైంగిక విశృంఖలత, నిర్లక్ష్య ధోరణి, ఉగ్రవాదం, ఇవన్నీ కూడా మరణ సంస్కృతి. The culture of death is dominating the world today.
యేసుప్రభు శాంతిదాతగా అతను పుట్టిన ప్రదేశంలో ఈరోజు ఎంత విధ్వంసం, ఎంత రక్తపాతం ఈ మధ్య గత కొన్ని నెలలుగా చూస్తున్నాం. అందుగురించే కొన్ని దేవాలయాల్లో యేసుప్రభు పుట్టాడు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో పుట్టాడు, ఎన్ని వేల మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఈరోజు బాలుడుగా పుట్టినటువంటి ఆ దేవుడు ఎక్కడ పుడతాడు? ఎక్కడ పుడతాడు? పసిపాపలుగా ఉన్నటువంటి ప్రాణాలు కోల్పోయి, చేతులు కాళ్ళు కోల్పోయి, అంత విధ్వంసం సృష్టించి రక్తపాతము. కాబట్టి ఒక చక్కనైనటువంటి పోలికను, నమూనాను ఏర్పాటు చేశారు కొన్ని చోట్ల క్రిబ్బులు. మనం ఏం చేస్తాం, చక్కగా నీట్గా బాలయేసు పశువుల శాల, మంచు కురుస్తున్నట్టు, క్రిస్మస్ ట్రీ. కానీ ఇదిగో శిథిలాల మధ్య బాలయేసు. శిథిలాలు. ఇప్పుడు ఇజ్రాయెల్ వెళ్తే, పాలస్తీనా వెళ్తే ఏ ఇల్లు శనగా లేవు, గోడలు పడిపోయి ఇక్కడ అక్కడ ప్రభువు పుట్టినటువంటి స్థలం అది. శిథిలాల మధ్య బాలయేసు పుడుతూ ఉన్నాడు ఈరోజు. శిథిలమైపోయినటువంటి మానవ జీవితం, ఛిద్రమైపోయినటువంటి మానవుని యొక్క ఆకృతి, శాంతి లేదు, సమాధానం లేదు, కంటి మీద కునుకు లేదు, భద్రత లేదు, మనిషి మీద మనిషికి నమ్మకం లేదు. ఎవడు ఏ బాంబు వేసేస్తాడో, ఏ తుపాకీతో పేల్చేస్తాడో, ఎవరు దోచుకుపోతారో, ఎవరు ఆక్రమించేసుకుంటారో, ఇది ప్రస్తుతం మనిషికి కంటి మీద కునుకు లేదు. కారణం, మనిషి మీద మనిషికి నమ్మకం లేదు. ఒక దేశము యొక్క ఈ యొక్క డబ్బులో ఒక రూపాయికి యాభై పైసల నుంచి అరవై పైసల వరకు భద్రత కోసం ఖర్చు పెడుతుంది ప్రతి దేశం. అంటే కాపాడుకోవడం కోసం. ఆ పక్కన వాడు ఎప్పుడు చంపేస్తాడు, ఎప్పుడు దాడి చేస్తాడో తెలియదు. పక్క దేశాల వాళ్ళు భద్రత కోసం police department, army, military, navy, air force, వీటికి సుమారు ఒక రూపాయిలో యాభై పైసల వరకు ఖర్చు పెడుతున్నారు. ఎవరి జీవితాలు వాళ్ళు సంతోషంగా, సమాధానంగా, సామరస్యంగా జీవిస్తే ఆ యాభై పైసల్ని ప్రజలకు ఉపయోగకరమైనటువంటి విషయాల్లో చదువు, విద్య, వైద్యం, ఆరోగ్యం, మరి అభివృద్ధి, ఇటువంటి కార్యక్రమాలకు ఉపయోగిస్తే ఈ దేశము, ఈ ప్రపంచము, ప్రపంచ దేశాలు ఎంత అభివృద్ధి చెందేవి.
ప్రియమైన సహోదరులారా, మరణ సంస్కృతి నేడు ప్రపంచాన్ని పాలిస్తూ ఉంది. కానీ బాల యేసు వస్తూ ఉన్నాడు. జీవ సంస్కృతిని నిర్మించడానికి ఆ ప్రభు వచ్చాడు. ఈరోజు మరలా మరలా వస్తూ ఉన్నాడు. అదే ప్రేమ. ప్రేమిస్తున్నానని చెప్పడానికి వచ్చాడు. రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పినటువంటి చక్కని మాట, ఈ ప్రపంచంలో పుట్టే ప్రతి బిడ్డ కూడా తనతో పాటు ఒక సందేశాన్ని తీసుకొస్తుందట. అదేమిటంటే, దేవుడు లోకమును ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా ఆ ప్రభువు మనల్ని విడిచిపెట్టే లేదు, ఇంకా జీవం పోస్తూనే ఉన్నాడు. ఇంకా పసిపాపలు పుడుతూనే ఉన్నారు, జీవం పుడుతూనే ఉంది, ప్రాణులు ఈ లోకంలోనికి వస్తూనే ఉన్నారు. ఆ ప్రభువు ప్రాణం ఇవ్వడము, ప్రేమించడము మానలేడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి మన కోసం సమర్పించాడు. అతనిని విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవం పొందాలని అతని యొక్క కోరిక. మనం ప్రేమించామని కాదు, ఆ ప్రభువే ముందు మనల్ని ప్రేమించి తన కుమారుని మన కోసము పంపిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక ఆ జీవ సంస్కృతి ఏ విధంగా మనల్ని నడిపిస్తుంది, విడుదల చేస్తుంది? తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు రక్షణ జీవ సంస్కృతి. నేను జీవమునిచ్చుటకును దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నాను. జీవము, అదిగో ఆ జీవ సంస్కృతి. అమ్మా, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక పాపము చెయ్యొద్దమ్మా. వ్యభిచారంతో పుట్ లో పట్టుబడినటువంటి స్త్రీతో జీవ సంస్కృతి అంటే క్షమించడం. మంచి మనస్సు గలవారికి శాంతి సమాధానం. శాంతి, అదిగో జీవ సంస్కృతి. సహనము జీవ సంస్కృతి. కోపం వచ్చిందని నాశనం చేయడం, చంపేయడం కాదు. సహనము జీవ సంస్కృతి. The culture of life against the culture of death. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదిగో ఇది సందేశము. దేవుడు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. The theo drama takes over the ego drama of all of us.
మన వ్యక్తిగత స్వార్థపూరిత జీవిత కథల నుండి ఆ దేవుని వైపు మన దృష్టిని మరలిస్తూ ఉన్నాడు. అందరికీ రక్షణనివ్వడానికే దేవుడే దేవుడే మనిషిగా ఈ లోకానికి వస్తున్నాడు. మరణ సంస్కృతిని, మరణాన్ని తొలగించి ఇదిగో జీవం పోయడానికి, రక్షణనివ్వడానికి దైవ కుమారుడు ఈ లోకానికి వస్తున్నాడు. అతని పేరే యేసు. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు. పరలోకం నుండి దిగి వచ్చినటువంటి ఆ ప్రభువు ఇమ్మానువేలు దేవుడు, మనతో ఉండిపోయేవాడు, మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునేవాడు, మనతో పాటు కన్నీరు కార్చిన ప్రభువు, కదిలిపోయిన ప్రభువు, కరిగిపోయిన ప్రభువు, సిలువలో తన ప్రాణమే దారబోసిన ప్రభువు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఇదిగో ఇదే క్రిస్మస్ సందేశము. మన వ్యక్తిగత ఈగోస్, స్వార్థపూరితమైనటువంటి జీవితం నుండి బయటికి రావాలి. అహంకారాన్ని విడిచిపెట్టాలి. దేవుడు అదే చూపిస్తున్నాడు మనకు. తగ్గింపు స్వభావము, తగ్గి ఉండాలి. జ్ఞానులు సాష్టాంగపడ్డారు, తగ్గించుకున్నారు. మరియ తల్లి యోసేపులు ఆ ప్రభువుకి తమ జీవితాలనే అంకితం చేసుకున్నారు, త్యాగం చేశారు. ఆ గొల్లలు వారు కొన్నటువంటి కష్టార్జితమైన గొర్రె పిల్లను తీసుకొచ్చి ఆ ప్రభు పాద సన్నిధిలో సమర్పించారు. ఆ ప్రభుని దీవెనలు పొందారు. కానీ హేరోదు ఆ ప్రభుని చూడలేకపోయాడు. ఈ జ్ఞానులు కొన్ని వందల మైళ్ళ దూరం నుండి వెతికి వెతికి ఆ ప్రభువును కనుగొన్నారు. రెండు కిలోమీటర్లు, రెండు మైళ్ళ దూరమే ఉంటుంది బెత్లెహేంకి జెరూసలేంకి రెండు మైళ్ళ దూరమే. కానీ ఆ బాలయేసుని చూడలేకపోయాడు. కారణం తన వ్యక్తిగత ఈగో డ్రామా, దాని నుండి బయటకు రాలేకపోయాడు, దేవుని హస్తాన్ని చూడలేకపోయాడు. మరి నేను ఆ ప్రభుని దర్శనం కావాలని ఆశతో ఆ ప్రభు సన్నిధికి వస్తున్నాను అనుకుంటే, అదిగో నా యొక్క వ్యక్తిగతమైనటువంటి స్వార్థము, అసూయ, పగ, ప్రతీకారం, ఇటువంటి గర్వము, అహంకారం నుండి బయటకు రావాలి. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శిస్తారు. దీనత కలిగినటువంటి వారి యొక్క హృదయాల్లో ఆ ప్రభువు వసిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, పాపము చేసిన మనిషిని రక్షించడానికి నీ దివ్య కుమారుణ్ణే మా మధ్యకు పంపించున్నావు. పశువుల శాలలో పసి పాపగా తనను తాను తగ్గించుకొని రిక్తిని చేసుకొని సేవక రూపము దాల్చి మానవునిగా మా మధ్యకు వచ్చిన ఆ బాలయేసుని ఈరోజు మేము దర్శించవచ్చు ఉన్నాము. పశువుల శాలను మేము దర్శిస్తున్నప్పుడు మేము శిరస్సు వంచి మా హృదయాలను తెరిచి, ఓ బాలయేసువా, మా హృదయాల్లోనికి రండి ప్రభు అని ఆహ్వానిస్తున్నాం. మా కుటుంబాల్లోనికి రండి ప్రభువా, మా జీవితాల్లో మీరు రాజుగా ఉండండి ప్రభు. మా వ్యక్తిగతమైనటువంటి అసూయ, ద్వేషము, స్వార్థము అటే అనేటువంటి ఆ గోడలను పగలగొట్టుకొని బయటికి వచ్చే అనుగ్రహాన్ని ప్రసాదించండి. కపట మనస్కులైనటువంటి వారు నిన్ను చూడలేకపోయారు. హేరోదు, ఆ యెరూషలేము వాసులు ఓ ప్రభువా బాలయేసుని చూడలేకపోయారు. ఈరోజు కపటము లేని మనస్సులతో నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభువా. విరిగి నలిగిన హృదయాన్ని, పశ్చాత్తాపపూరిత హృదయాన్ని నువ్వు అనాదరము చేయవు. నీకు ఇష్టమైన కానుక అదిగో పశ్చాత్తాపపూరిత హృదయమే. మా హృదయాలను ఈ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాము. బాలయేసువ, మమ్ము దీవించి నీ యొక్క శాంతి, సమాధానము, రక్షణను, భద్రతను అందరికీ ప్రసాదించండి. మీ పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం ప్రభు, ఆమేన్.